బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ పిల్లల విక్రయ ముఠా కేసులో పోలీసులు మరో ముందడుగు వేశారు. ఢిల్లీలో కిరణ్ శర్మ, భారతిని అదుపులోకి తీసుకున్న పోలీసులు శుక్రవారం రాత్రి విజయవాడకు తరలించారు. అనంతరం ACJM కోర్టులో నిందితులను పోలీసులు హాజరుపరచగా కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. ముంబైకి చెందిన మిగిలిన నిందితులు కవిత, సతీష్, సురిలా కోసం పోలీసులు విస్తృతంగా గాలింపులు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బిందు అందిస్తారు ఫోన్ నుంచి. బిందు, చెప్పండి, దీనిపై లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి మీ దగ్గర?
ఢిల్లీ, ముంబై నుంచి పసిపిల్లల్ని తీసుకొచ్చి పిల్లలు లేని దంపతులకు విక్రయిస్తున్న ముఠాని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏకకాలంలో దాడులు నిర్వహించి 10 మందిని పైగానే అదుపులోకి తీసుకున్నారు. వారిపైన నగరంలో ఉన్న కొత్తపేట, భవానీపురం, నున్నా పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా కేసులు నమోదు చేశారు. నిందితుల నుంచి 5 పసిపిల్లలతో పాటు 4.5 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్టు కూడా నిన్న మొన్న సిపి ప్రెస్ మీట్ లో చెప్పారు. అదేవిధంగా Vijayawada police commissioner SP Rajasekhar Babu మీడియాకు కూడా ఇదే వివరాలను ఇచ్చారు. అయితే విజయవాడ సిద్ధార సెంటర్కి చెందిన బలగం సరోజిని సులభంగా డబ్బులు సంపాదించేందుకు పిల్లలు లేని వారికి అక్రమంగా పిల్లల్ని విక్రయించడాన్ని ఎంచుకుంది. అయితే ఈ క్రమంలో ఢిల్లీకి చెందిన కిరణ్ శర్మ, ముంబైకి చెందిన కవిత, నూరి, సతీష్ ఆమెకు పరిచయం అయ్యారు. ఈ క్రమంలో వీళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి వారు అక్కడి నుంచి పిల్లల్ని తీసుకొచ్చి సరోజినికి ఇచ్చేవారు. ప్రతిఫలంగా వారికి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు సరోజిని తిరిగి ఇచ్చేది. ఇలా తీసుకొని వచ్చిన చిన్నారులకి తిరిగి 4 లక్షల నుండి 5 లక్షలకి విక్రయించేది. వీరికి విజయవాడలో మరికొందరు కూడా సహాయం చేసినట్టు అరెస్ట్ చేసినప్పుడు వారి ఎంక్వైరీలో తెలిసింది. అయితే ఇక ఢిల్లీకి చెందిన kiran sharma, భారతీయుల నుంచి కూడా ఇద్దరు పిల్లల్ని, ముంబైకి చెందిన కవిత, నూరి, సతీష్ల నుంచి కూడా మరో ముగ్గురు పిల్లల్ని సరోజినిని తీసుకొచ్చి అమ్మకానికి సరోజిని అనే మహిళ ఆ పిల్లల్ని తీసుకొచ్చి అమ్మకానికి సిద్ధంగా ఉండగా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. అంటే గతంలో కూడా ఇలాంటివి జరిగినాయి. అంటే ఇదే గ్యాంగ్ పిల్లల్ని కిడ్నాప్ చేయడం జరిగింది గన్నవరం అటు ఆ ప్రదేశాల్లో. అయితే వారు కిడ్నాప్ చేసినప్పటికీ కూడా వారిని అదే పిల్లలు ఆ బెయిల్ మీద నుండి వారు బయటకు వచ్చారు. బెయిల్ మీద నుండి బయటకు వచ్చిన తర్వాత వీరి సరోజిని, భారతి వీరి యొక్క ఏదైతే ప్రవర్తన ఉందో పిల్లల్ని కిడ్నాప్ చేయడం ప్రవర్తన, అది వారు ఇంకా మార్చుకోలేదన్న నేపథ్యంలో పోలీసులు ఒక గట్టి నిఘా అయితే పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ముఠాని పట్టుకున్నారు. అయితే లేటెస్ట్ గా వచ్చిన న్యూస్ ప్రకారం పిల్లల్ని విక్రయిస్తున్న ముఠా సంబంధించి ఒక గ్యాంగ్ అనేది ముంబైలో ఉంది. ముంబై నుండి ఒక పెద్ద గ్యాంగ్ ఈ పిల్లలు విక్రయించడంలో అక్కడి నుండి అయితే గ్యాంగ్ ని నడుపుతున్నారని ఆ గ్యాంగ్ కి సంబంధించి వీరు దానిలో భాగస్వామ్యులని కూడా తెలుస్తుంది. ఢిల్లీలో దీనికి సంబంధించి విజయవాడ నుండి పోలీసులు ఢిల్లీకి నిన్న చేరుకున్నారు. ఢిల్లీ నుండి ఈ వీళ్ళ కోసం అంటే కిరణ్ శర్మ, భారతిని కోసం వెతుకులాట సాగించారు. అయితే ఈ క్రమంలో ఈ ఢిల్లీలో ఈ రోజు అయితే కిరణ్ శర్మ, భారతిని అయితే అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరిని రాత్రి అంటే శుక్రవారం రాత్రి విజయవాడకు తరలించారు. ACJM కోర్టులో కూడా హాజరుపరిచిన పోలీసులు. ఇప్పటికే వచ్చిన తాజా సమాచారం ప్రకారం అయితే నిందితులకు సంబంధించి 14 రోజులు రిమాండ్ విధించిన న్యాయస్థానం కూడా. అయితే ముంబైకి చెందిన కవిత, సతీష్, నూరిల్ కోసం అంటే ఇంకా ఈ గ్యాంగ్ లో ఉన్న మిగతా వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు పావని.
ఎస్ బిందు, అసలు అధికారులు వీరి నుంచి, నిందితుల నుంచి ఎటువంటి సమాచారం రాబట్టారు?
అయితే ముఖ్యంగా అధికారులు వీరి నుండి అంటే వీరు ముఖ్యంగా ఈ పిల్లల్ని కిడ్నాప్ చేయడం అనే ఏదైతే గ్యాంగ్ ఉందో ఇది ముఖ్యంగా సంబంధించి పిల్లల్ని ఎవరికి తెలియకుండా అంటే తల్లిదండ్రులు లేనప్పుడు కిడ్నాప్ చేసి సంతానం లేని వారికి, పిల్లలు కలగని వారికి అయితే ఎక్కువ మోతాదు అంటే ఎక్కువకి అంటే 5 లక్షలు 10 లక్షలకి అయితే పిల్లల్ని అమ్మేస్తున్నారు. అదేవిధంగా కొంచెం పెద్ద పిల్లలు అయితే మాత్రం వారిని కొంచెం పెరిగాక వారిని మైనింగ్స్ లో భిక్షాటనకి వాటికి ఉపయోగిస్తున్నారు. చిన్నపిల్లల్ని కూడా భిక్షాటనకు ఉపయోగించే నేపథ్యంలో అయితే పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు. అధికారుల నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటికీ వీరు అంటే విజయవాడలో పట్టుకున్నప్పుడు 5 పిల్లలు అంటే నలుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు అయితే దొరికారు.
ఎస్ బిందు, ఇంకా ఎవరైనా నిందితులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే ఉంది పావని. ఎందుకంటే ఇది మొత్తం కూడా ముంబైలో ఒక గ్యాంగ్ని, ఒక పెద్ద గ్యాంగ్ అయితే ముంబై నుండి అయితే ఈ స్కామ్ అంతా జరుగుతుందని మనకి నిన్న కూడా సమాచారం జరిగింది. అంటే ముంబై నుండి ఒక పెద్ద గ్యాంగ్స్టర్ ఈ ముఠానంతా నడుస్తున్నట్టు, ఈ ముఠాలో ఉన్న సభ్యులు కూడా దీనికి సంబంధించిన వారే అని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పిల్లల్ని విక్రయించడం అనేది ఒక పెద్ద ఏమంటారంటే ఒక స్కామ్ లాంటిది. అంటే పిల్లల్ని ఈజీగా తల్లిదండ్రుల దగ్గర ఈజీ మనీ కోసం తీసుకొని మళ్ళీ 5 లక్షలకి 10 లక్షలకు కూడా అమ్ముతున్నారు. అయితే భిక్షాటనకు సంబంధించి పిల్లల్ని కూడా పెట్టడం అయితే జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు అంటే పసి పిల్లవాళ్ళు అంటే ఊహ తెలియని పిల్లల్ని కూడా వీరు గతం నుండి అంటే వీరు ఒక 2-3 సంవత్సరాల నుండే ఈ పని చేస్తున్నట్టు కూడా పోలీస్ ఎంక్వైరీలో తెలింది. అయితే గతంలో కూడా ఇద్దరు పిల్లల్ని ఇలాగే కిడ్నాప్ చేసినప్పుడు పోలీసులు పట్టుబడ్డారు. పట్టుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత వారు అదే ప్రవర్తన ఇట్లానే కొనసాగించారు, కానీ ప్రవర్తన మార్చుకోలేదు. దీనికి సంబంధించి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ఢిల్లీలోనే కాదు ముంబైలో కూడా వీళ్ళ గురించి గాలింపు చర్యలు చేపట్టారు పావని.
ఎస్ బిందు, మరి విక్రయించే పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పారా?
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే పిల్లలకు సంబంధించి తల్లిదండ్రుల ఆచూకీ అయితే పట్టుకోలేదు. అంటే వీరు ఈ పిల్లల్ని ఎక్కడి నుండి తీసుకొస్తున్నారో తెలియదు. అంటే ఇప్పుడు 3 ప్రదేశాలు ట్రాక్ అయింది, ఒకటి ఢిల్లీ, ఇంకోటి ముంబై. ఢిల్లీ, ముంబై మరియు ఆ పిల్లల్ని విజయవాడ తీసుకొచ్చారు లేదా విజయవాడలో ఉన్న పిల్లల్ని కిడ్నాప్ చేసి అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారన్నది తెలియదు. ఎందుకంటే పసి పిల్లలు కాబట్టి చాలా మంది తల్లిదండ్రుల్ని పట్టుకోవడం కూడా చాలా కష్టమైన పనే అవుతుంది పావని. ఎందుకంటే ఈ పిల్లలు తప్పిపోవడం ముంబైలో నుండి తీసుకొచ్చారా లేదా ఇక్కడ నుండి విజయవాడ నుండి విక్రయిస్తున్నారన్న దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే వారి యొక్క తల్లిదండ్రుల్ని ట్రేస్ చేయాలని కూడా సిపి అంటే రాజశేఖర్ బాబు కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ముందుగా అయితే పిల్లల్ని సేఫ్ గా చేరవేసే ముందు వారికి పిల్లలకి కావాల్సిన అవసరాలు అంటే పిల్లలకి కావాల్సిన పాలు ఇవన్నీ ఇక్కడే మన విజయవాడలో కమిషనరేట్ లోనే అన్ని అంటే దగ్గరగా ఉంచారు Pavani.
Yes, thank you Bindu.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.